వినాయకుని పూజ తదుపరి మన అందరి ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారి పాలాభిషేకం చేయవలసిందిగా వారిని మరీ మరీ కోరుకుంటూ, ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా, ఏ దేశంలోనూ లేని విధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా మన అకౌంట్ గా మన ఎమ్మెల్యే గారిని, చైర్మన్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా అక్కడ మన అందరి ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చిత్రపటం కూడా ఉంది. ఆయన కూడా నివాళులు అర్పించాల్సిందిగా ఈ సభాముఖంగా వారికి తెలియజేస్తున్నాం. ఇప్పుడు రాష్ట్రంలో ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలకు ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా మీ అందరి కోసం, మీరందరూ బాగుండాలని ఏదైతే
గట్టిగా చప్పట్లతో మన సంతోషాన్ని, మన హర్షాన్ని తెలియజేసేందుకు కోరుతున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులు మన ప్రియతమ నాయకులను గజమాలతో సత్కరిస్తున్నారు. అందరూ కూడా ఒకసారి మన హర్షాన్ని మన చప్పట్లు తెలిసేందుకు కోరుతున్నాను కోరుతున్నాను గట్టిగా చప్పట్లు.
అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా భావించి మీరు అర్థం చేసుకొని అడ్జస్ట్ చేసుకొని వన్ అవర్ మీరు అందరూ కూడా కోఆపరేట్ చేస్తే ఈ కార్యక్రమాన్ని ముగించుకొని ఫోన్ చేసుకొని మనం అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అని మీకు మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామ్మా. భోజనాలు దయచేసి అందరికీ భోజనాలు చేసినాం, తినేసి మీరు అందరూ కూడా తినేసి పోతే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఖచ్చితంగా అందరూ కూడా నిదానంగా తోసుకోకుండా భోజనం చేసే వెళ్ళాలని మీకు అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నామ్మా. ఎవరు అక్కడ కూడా తోసుకోవద్దండి, పది కౌంటర్లు పెట్టినాము, నిదానంగా అందరూ తిని వెళ్ళండి.
మరి ఇక్కడ
మన యువ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ్ గారికి, మన జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీనివాసులన్న గారికి, market committee chairman Hemanth Kumar Reddy గారికి, అదే ప్రకారము రాజశేఖర్ రెడ్డి పుత్రుడు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అందరినీ కూడా అక్క చెల్లెమ్మల మాదిరి చూసుకుంటున్నాడు. మీరు రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పద్నాలుగు నుంచి ఒక అతను మనకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడమ్మా. మీకు అందరికీ కూడా రుణమాఫీ చేస్తాను అక్క చెల్లెమ్మలకి అందరికీ అని పసుపు కుంకుమ ఇచ్చి మిమ్మల్ని అందరినీ ఆమరించినారు తల్లి. రుణమాఫీ అనేది చేసినాడా? చేయలేదు తల్లి. అదే ప్రకారం జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి పాదయాత్రలో మాట ఇచ్చి మా అక్క చెల్లెమ్మలందరూ ఆర్థికంగా బాగా ఎదగాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఆ రోజు ఏమి అప్పులున్నాయో ఆ అప్పులన్నీ కూడా నేను ఐదు విడతల్లో మీకు అందరికీ మీకు అందరికీ కూడా ఇస్తాను అని చెప్పే ఉద్దేశంతో ఆసరా పెట్టినాడమ్మా. ఈ ఆసరా జగన్మోహన్ రెడ్డి మాట ప్రకారం నిలబడి ఈరోజు మీకు అందరికీ కూడా ఆసరా ఇచ్చిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అందరూ ఒక్కతోరి ధన్యవాదాలు తెలియాలి తల్లి. అదే ప్రకారము ప్రపంచంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని పథకాలు మా అమ్మఒడి కానీ, మన గోరుముద్ద కానీ, ప్లస్ రైతు భరోసా కానీ, వీళ్ళు మీకు అందరికీ కూడా ఆసరా కానీ, ప్రతి ఒక్క ప్రోగ్రాము వాలంటరీ వ్యవస్థ ద్వారా మీ అందరికి మీ ఇండ్ల దగ్గరకే మన ప్రభుత్వం పథకాలన్నీ తీసుకొని వచ్చి గవర్నమెంట్ ఏడుందంటే మా ఇంటి ముందర ఉండే ఉద్దేశంతోనే మీరందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ కూడా చేస్తాడు. ప్రపంచంలో యా దేశంలోనా లేదమ్మా ఈ పథకాలన్నీ కూడా. ఈ పథకాలన్నీ కూడా మీరు మరొక్కతూరి గుర్తు చేసుకొని మళ్ళా వస్తారమ్మా రెండు వేల ఇరవై నాలుగులో పచ్చ సొక్కాయలు వేసుకొని మీ అందరి దగ్గరికి వస్తారు తల్లి. మళ్ళా దా ఏటీఎం కార్డులు ఇస్తాము చంద్రబాబు నాయుడు మీకు అందరికీ మళ్ళా బ్యాంకుల్లో వేస్తారు డబ్బులు తల్లి, ఈ ఏటీఎం కార్డులు ఎత్తుకొని పోయి మీరు అంతా తీసుకోవాలని పసుపు కుంకుమ ఇచ్చి ఆమారించినట్లు ఆమారిస్తారు తల్లి. అదంతా మీరంతా నమ్మకుండా మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుంటూ అదే ప్రకారము మనం మళ్ళా కూడా మన యువ ఎమ్మెల్యే ఎన్ వెంకటేగౌడ్ గారిని మళ్ళా ఎమ్మెల్యే గారు చేసుకుంటూ మన జిల్లా నాయకులు మన అందరికీ పెద్ద దిక్కు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వంలో అందరూ కూడా మళ్ళా కలిసి మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నానమ్మా.
చీకటి మయం నింపినటువంటి ఆ తెలుగుదేశం ప్రభుత్వాన్ని చూశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మా నాన్న ముఖ్యమంత్రిగా చేశారు. మా నాన్న చనిపోతే సుమారు ఏడు వందల మంది చనిపోయారు. మరి అలాంటి ఆదరణ అభిమానాలు పెట్టుకున్నటువంటి ఈ ప్రజలకి నేను ఏదైనా చేయాలి, ఇది నా కుటుంబం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గ వర్గాలకు సంబంధించినటువంటి అందరూ కూడా నా వాళ్ళే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా నా అక్క చెల్లెమ్మలు, నా తోడుబుట్టువులు అని ఎప్పుడు ఆయన ప్రసంగాల్లో వింటూనే ఉంటాం. అందుకే ఆయన మన రాష్ట్రాన్ని కాలినడకన నడిచాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి మీ అందరి కష్టాలని తెలుసుకున్నాడు. తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఏదైతే ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చున్నాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఖజానాను, ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధుల్ని మనకి నేరుగా మన అకౌంట్లోకి డబ్బులేసి మనకి ఒక కుటుంబంలో సభ్యుడిగా ఒక భరోసాగా మన అందరికీ కూడా తోడునిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి, ఆశీర్వదించాలి.
ఈ రాష్ట్రంలో ఈ మన పలమనేరు నియోజకవర్గంలో మనం ఏం చేశాం అని ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి మాజీ మంత్రివర్యులు కానీ, లేదో మాజీ ముఖ్యమంత్రి కానీ, లేదో ఆ ముఖ్యమంత్రి తనయుడు కానీ ఏ రోజైనా ప్రజల గురించి పట్టించుకున్నారా అని అడుగుతున్నా. నాలుగు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఈరోజు పసుపు చొక్కాయలు వేసుకొని బజారులోకి వచ్చి టీవీల ముందర, పత్రికా ముందర వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఏదో జరిగిపోయినట్లుగా, ఏదో పోయినట్టుగా ప్రతి ఒక్కటి అబద్ధం చెప్పుకుంటూ అన్ని పబ్బం గడపాలనే సూచనలో వాళ్ళు ఉన్నారు. మీరందరూ గ్రహించాలి, కరోనా కాలంలో ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సచివాలయ వ్యవస్థ పెట్టి వాలంటీర్లను మీ ఇంటికి పంపించి ఫీవర్ సర్వే చేయించి ఆ రోజు కరోనా నివారించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఎక్కడ పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఆ కరోనా కాలంలో ఆర్థికంగా ఒక లక్ష నలభై వేల కోట్లు నష్టపోయినప్పటికీ, రాష్ట్రం ఖజానా దివాళా తీసినప్పటికీ, నా అక్క చెల్లెమ్మలు బాగుండాలి, నా అన్నదమ్ములు బాగుండాలి, నా రైతు సోదరులు బాగుండాలి, విద్యా వ్యవస్థ బాగుండాలని ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఇచ్చినటువంటి చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.
అధికారంలోకి ఉన్నన్ని రోజులు తాగడానికి నీళ్లు ఉండవు, వానలు పడవు, కొళాయిల్లో నీళ్లు సరిగా రాకుండా నేను బిందికి పెట్టేసిపోయి నేను నువ్వెందుకు నా బిందికి తోసేసుకుని బిందికితో కొట్టుకుంటా ఉంటానని చెప్తా ఉన్నాడు గిరన్న. నిజమా కాదా? ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, ఏ గ్రామంలో అయినా నీటి సమస్య ఉందా? నీటి సమస్య లేదు. చెరువులు ఇంకా నీళ్లున్నాయి, రైతులందరూ సేద్యాలు చేసుకుంటా ఉన్నారు. అందరూ కూడా సస్యశ్యామలంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దగ్గరలో మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఒక సంవత్సరంలో ఒక సంవత్సరంలో ఎన్నికలు వస్తే ఎన్నికల సమయంలో తెలుగుదేశం వాళ్ళందరూ వస్తారు మళ్ళీ మీ ఇంటి దగ్గరికి. ఈసారి అమ్మా మాకు ఓటేయండి, మీకు కమ్మలు పెడతాం, జుంకీలు పెడతాం, మాటీలు పెడతాం అని చెప్తారు. నమ్మికనా మనం మోసపోయామనుకో, మళ్ళీ మన పరిస్థితి అధోగతి, గుర్తుపెట్టుకోండి. నిజమా కాదా? ఎన్నికలు వస్తే వాళ్ళు వస్తారు. అంతకుముందు ఏ ఎమ్మెల్యే అయినా సరే ఎమ్మెల్యే అయిన తర్వాత మీ ఊర్లకు, మీ ఊర్లలో ఈ రోజు మీరు పరిస్థితి చూస్తే ఎవరైనా సరే ఇల్లు లేకుండా ఉన్నటువంటి వారికి అందరికీ ఇల్లు ఇస్తా ఉన్నామా లేదా? నిజం చెప్పండి. మీ గుండెలు మీ చేయి పెట్టుకొని చెప్పండి, ఇస్తున్నామా లేదా? గత ప్రభుత్వంలో ఎవరికైనా సరే సామాన్య ప్రజలకి ఒక ఇల్లు వచ్చిందా అని అడుగుతా ఉన్నా నేను. మన ప్రభుత్వంలో దాదాపు పదహైదు వేల ఇళ్ళని శాంక్షన్ చేసుకొచ్చాం పలమనేరు నియోజకవర్గానికి. ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో నూరు నుంచి నూట యాభై ఇళ్ళు అన్నీ కడుతున్నారు. అందరికీ సకాలంలో బిల్లులు పడుతున్నాయి. ఇల్లు లేని వారే ఈ రాష్ట్రంలో ఉండకూడదు అని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఈనాడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గర్వపడే విధంగా ఈ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. చాలు అనే ఆలోచనలో ఉన్నాడు ఇప్పుడు. ఎందుకంటే ఆంధ్రాలో రేషన్ కార్డు ఉంటే నెలకొక పథకం, సంవత్సరానికి అమ్మఒడి వస్తుంది, ఆసరా వస్తుంది, సున్నా వడ్డీ వస్తుంది, సేద్యం చేసుకుంటే రైతు భరోసా వస్తుంది, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉంటే చేయూత వస్తుంది, ఓసీ మహిళలు ఉంటే ఈబీసీ నేస్తం వస్తుంది. అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారు ఆదుకుంటున్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైనా సరే పుట్టబోయే బిడ్డ అంటే తల్లి గర్భం దాల్చినప్పటి నుంచి మీరు నిజంగా ఏ రాష్ట్రంలో కూడా లేదు.
ఆ అమ్మకు ఊపు వచ్చేసింది, చెయ్యి ఉప్మా. డబ్బులు పది కోట్లు మన మండలానికి మీకు అందరికి కూడా ముఖ్యమంత్రి గారు వేస్తున్నారు, మన ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఇస్తున్నారు. కాబట్టి మన అందరి తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.